కాలు నొప్పి వచ్చేసేది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా ఎవరికైనా సరే ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి నాకు ఇక్కడికి ఉంది కదా, కొనేటప్పుడు ఇక్కడికి ఉండేది.
హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను ఈ మిషన్ ఎందుకు కొన్నాను, మీరు కూడా కొనాలి అనుకుంటే ఈ వీడియో చూసి మీరు కొనడానికైతే ఖచ్చితంగా వెళ్ళండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఆ షాప్ ఆయన అయితే నాకు ఏం చెప్పాడు, నేను ఆ వీడియో కూడా లాస్ట్లో నేను మీకు యాడ్ చేస్తాను. అంతకు ముందు అయితే నేను ఇంటికి తెచ్చేసాక దీన్ని ఏ విధంగా వాడుతున్నానో, ఎక్కడెక్కడ అడ్జస్ట్మెంట్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకైతే యూస్ఫుల్ అవుతుందండి, తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి. చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ స్విచ్ ఆన్ చేసుకోవాలి ఈ మిషన్కి అయితే. చూడండి, స్విచ్ ఆన్ చేయగానే ఇక్కడ మనకి ఆన్ అయితే అయిపోయింది కదా. ఈ జాక్ 5 మిషన్, జాక్ 4 మిషన్ కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి. ఇది కూడా సేమ్ అదే ఫీచర్స్, కాకపోతే ఇక్కడ మారుతుందనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది ఈ బటన్ వచ్చేసి మనకి లైట్ ఆఫ్ ఆన్ చేసుకోవడానికి. చూడండి, 3 సార్లు నొక్కితే ఆఫ్ అయిపోయింది. ఫస్ట్ సారి నొక్కితే కొంచెం లైట్గా వచ్చింది, తర్వాత ఇంకొంచెం ఎక్కువ వచ్చింది, మూడోసారి నొక్కితే ఇంకా బ్రైట్గా వచ్చిందనమాట లైటింగ్ అనేది. దానికోసం ఇది యూజ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి స్పీడ్, ఓకేనా, స్పీడ్ పెంచుకోవడానికి. చూడండి, 3600 అదే లాస్ట్ అనమాట. ఇది వచ్చేసి తగ్గించుకోవడానికి. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి 500, ఓకేనా, 500 నుంచి స్టార్టింగ్ అనమాట. తర్వాత మీకు ఎంత స్పీడ్లో కావాలో అంత స్పీడ్లో అయితే పెట్టుకోవచ్చు. నేనైతే 2600 నుంచి 3000 లోపల అయితే వాడుతున్నాను స్పీడ్ అనేది. ఇది వచ్చేసి నీడిల్ పొజిషన్ అండి. ఈ నీడిల్ పొజిషన్ అనేది మళ్ళీ చూపిస్తాను మీకు, అది మీకు కుట్టి చూపిస్తానండి. తర్వాత ఈ పి అనే అక్షరం వస్తుంది కదా, ఇది నొక్కాము అంటే ఇక్కడ చూడండి, మనము మిషన్ తొక్కినా కూడా ఎటు కదలదనమాట. ఎందుకంటే మనము కుట్టి కుట్టి కొంచెం పక్కకు వెళ్ళిపోయామంటే పిల్లలు వచ్చి తొక్కేస్తారు కదా, అప్పుడు ఈ నీడిల్ అనేది కిందకి పైకి ఎటు కదలదనమాట, అలాగే ఉండిపోతుంది. దానికోసము ఆ పి అనేది మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఆ పి అనే అక్షరాన్ని మనమైతే యూజ్ చేసుకోవాలి, ఓకేనా. తర్వాత ఇక్కడ దారం ఎక్కించుకోవడానికి ఆప్షన్ అయితే ఇచ్చారు. ఈ విధంగా ముందే కొంచెం చుట్టి పెట్టుకోవాలి. ఇలా చుట్టి పెట్టుకున్నాక చూడండి, ఇక్కడ ఇలా ఈ విధంగా పెట్టేసేయాలి. ఇక్కడ చూడండి, ఇది కనిపిస్తుంది కదా, ఈ విధంగా నొక్కి పెట్టేసుకోవాలి. తర్వాత అంతేనండి, మనము ఇక్కడ మాత్రము పాదాన్ని అనేది ఇలా పైకి లేపుకోవాలి, ఓకేనా. ఇక్కడ ఉంటుంది ఆప్షన్ అనేది, ఈ విధంగా పైకి లేపుకోవాలి. దారం ఎక్కించినప్పుడు ఎప్పుడు కూడా పైకే ఉండాలి పాదం అనేది. చూడండి ఎలా ఎక్కుతుందో. ఇక్కడ మధ్యలో స్ప్రింగ్ ఉంటుంది కదా, దానికి మనం పెట్టేసి తర్వాత ఇక్కడ పెట్టుకుంటే మనకి దారం అనేది ఎక్కుతూ వస్తుందండి. అది ఎక్కిపోయాక అదే ఆగిపోతుంది, మనం ఆపక్కర్లేదు, ఆటోమేటిక్గా అదే ఆగిపోతుంది. ఇది వచ్చేసి మనకి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి, ఓకేనా. ఇది వచ్చేసి రఫ్ కొట్టుకోవడానికి.
ఓకేనా? రఫ్ అయితే కొడతాం కదా మనము, దానికోసము. ఇది వచ్చేసి మనకి కుడతాం కదా, ఇలా చూడండి క్లాత్ ఉంటుంది కదా, నార్మల్ కుట్టు రావాలి అంటే మనకి ఇక్కడ వచ్చేసి 2, 2.5 అలా పెట్టుకోవాలి. నేనైతే 2 పెట్టుకున్నాను. లేదు మనకి కొంచెం లూజ్ కుట్టు కావాలి అంటే ఇంకొంచెం ఈ విధంగా జరుపుకోవాలన్నమాట. చూడండి ఇలా 3లో కానీ 4లో కానీ ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే మనకి కుట్టు అనేది లూజ్ కుట్టు, నార్మల్ కుట్టు అనేది వస్తుంది. ఇప్పుడు ఈ నీడిల్ అయితే చూపిస్తాను మీకు. నీడిల్ కుట్టి చూపిస్తేనే అర్థమవుతుంది మీకు. చూడండి ఇక్కడైతే కుడతాను.
ఇక్కడ కనిపిస్తుంది కదండి, దీన్ని నొక్కాము అంటే చూడండి నీడిల్ అనేది లోపలికి వెళ్ళి దారాన్ని అదే లాక్కుంటుందన్నమాట. దానికోసం అది యూస్ చేసుకోవాలి. చూడండి ఇలా మనం పాదం పైకి లేస్తుందంటే ఇందాక చూపించాను కదా, కింద అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే కుడతాను చూడండి. ఇలా కుట్టినప్పుడు ఈ నీడిల్ అనేది కిందకే ఉంది, మీకు కనిపిస్తుందా? అంటే కిందకి ఉండిపోయింది అనమాట, నీడిల్ అనేది పైకి లేదు.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు కుట్టి కుట్టి ఆపుతాను, పైకి వచ్చింది నీడిల్ అనేది పైకి వచ్చింది అనమాట. ఇది ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో ఇక్కడ చూడండి చూపిస్తాను నేను.
ఇక్కడ ఈ నీడిల్ ఆప్షన్ ఉంది కదండి, ఈ విధంగా నొక్కాము అంటే చివర పి అనే అక్షరం వచ్చింది చూడండి. అలా వచ్చినప్పుడు ఈ నీడిల్ అనేది ఈ విధంగా పైకి ఉండిపోతుంది, అంటే కింద హోల్కి వెళ్లకుండా పైకి ఆగిపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ నొక్కుతాను చూడండి, కిందకి చూడండి ఇలా డౌన్కి చూపించింది ఈ చివర అనేది. ఓకేనా? ఇలా డౌన్కి చూపించినప్పుడు మనకి నీడిల్ అనేది హోల్లోకి వెళ్ళి అలాగే ఉండిపోతుంది అనమాట.
తర్వాత ఇక్కడ ఇది అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. పాదం కిందకి పైకి అనుకోవడానికి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ పాదం అంటే పెడల్ ఉంటుంది కదండి, ఈ పెడల్ కోసము మీకు చూపిస్తాను. ఇక్కడ జాగ్రత్తగా చూడండి.
జాక్ 5, జాక్ 4 ఏ మిషన్కైనా సరే అండి ఇలాగే ఉంటుంది పెడల్ అనేది. అయితే మనం కొనుక్కొని వచ్చినప్పుడే ఇలా ఫ్లాట్గా ఉండదండి, ఇంత హైట్లో ఉండేది. నాకైతే ఇంత హైట్లో ఉండేదన్నమాట. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత హైట్లో ఉండేది. నేను పాదం పెట్టి కుట్టినప్పుడు ఇలా కాకుండా ఇలా పైకి పెట్టి కుట్టడం వల్ల, అంటే కొంచెం ఇలా పైకి పెట్టి కుట్టడం వల్ల నాకైతే కాలు నొప్పి వచ్చేసేది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా ఎవరికైనా సరే ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. దానికోసము ఈ పైపుని అనేది కొంచెం కిందకైతే జరుపుకోవాలండి. ఓకేనా? చూడండి ఈ పైపు కిందకి చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి నాకు ఇక్కడికి ఉంది కదా, కొనేటప్పుడు ఇక్కడికి ఉండేది. అయితే అక్కడ నట్టు అయితే ఉంది కదా, ఆ నట్టునైతే మనము కొంచెం లూజ్ చేసామంటే, ఇది లూజ్ చేసామంటే ఈ పైప్ అనేది కొంచెం కిందకి జారుతుంది. చూడండి ఇక్కడికి ఉండేది ఇక్కడ వరకు నేను అడ్జస్ట్ అయితే చేసుకున్నాను. ఈ విధంగా అయితే మీరు అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఫ్లాట్గా ఉంటుంది, కాలు నొప్పులు అనేవి అసలు రాదండి. నేను ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, నేను గార్మెంట్స్లో వర్క్ చేసేటప్పుడు ఇవన్నీ నేను చూశాను కాబట్టి నేను అడ్జస్ట్మెంట్ అయితే చేయగలిగాను. మీరు కూడా అలాగే చేసుకోండి. అయితే నేను జాక్ 5 కొనాలని వెళ్ళిన దాన్ని ఇది ఎందుకు కొన్నాను, ఉషా మిషన్ అనేది మనకి లోకల్ కదా, ఫీచర్స్ అయితే చాలా బాగుంటాయి అని చెప్పారు వాళ్ళు. అలాగే నేను కొనేటప్పుడు ఒక 5-6 మిషన్లు అందరూ ఇదే కొంటున్నారనమాట. అందుకనే నేను కూడా ఆ మిషన్ కొనకుండా ఇది కొనుక్కున్నాను. అయితే ఆ షాప్ ఆయన ఏం చెప్పారు, దీని ఫీచర్స్ ఎలా ఉంటాయి అనేది ఇప్పుడైతే మీకు చూపిస్తాను. మీరు ఆయన మాటల్లోనే వినండి. ఈ షాప్లో అయితే అన్ని రకాల మిషన్స్ దొరుకుతాయండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చేసి పెట్టాను, అది చూడండి మీరు.
ఎలా ఉంటుంది దీని ఫీచర్స్ ఏంటంటే చెప్ప ఆన్ చేస్తాను.
ఆన్ చేయండి, చెప్పండి. ఇది ఉషా పవర్ మిషన్ మేడం. ఇది S2 model number. ఇది కంపెనీ మనకి S2 model. ఇది మనకి పీసీబీకి మోటార్కి 3 ఇయర్స్ మనకి వాటర్ వస్తుంది. దీంట్లో ఫీచర్ ఏంటంటే మన స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. దీంట్లో లైట్ వచ్చి మీడియము, హెవీ, మీడియం లైట్ వస్తుంది. దీంట్లో నీడిల్ పొజిషన్ వస్తుంది. ఇదంతా కొత్త టైపులు వచ్చింది అనమాట. ఈ టైప్ అంతా మనం బాబు నిండుకోవచ్చు. మెయిన్ దీంట్లో వచ్చి నీడిల్ పొజిషన్ వస్తుంది, లైట్ వస్తుంది, స్పీడ్ పెంచుకోవడం, తగ్గించుకోవడము. ఇది రఫింగ్, ఇది ఫుట్ అడ్జస్ట్మెంట్. ఇది 3 ఇయర్స్ మనకి పీసీబీకి మోటార్కి ఏ మిషన్కి రాదు.
ఓకే.
మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఇంటికి వచ్చి కూడా మనకి టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తే ఫ్రీగానే చేయిస్తారు. ఇది దీని ఫెసిలిటీస్.
ఇప్పుడు అదే జాక్ 5, జాక్ 4 అట్లా
జాక్ FI వచ్చి మీకు 2 ఇయర్స్ వరకు మీకు అది హై వాల్ట్ వస్తే మాత్రం అది బోర్డు ప్రాబ్లం వస్తుంది. ఇది ఈ ప్రాబ్లం దీంట్లో రాదు. దానికి 2 ఇయర్స్, మీకు దీనికి 3 ఇయర్స్ ఉంటుంది.
అంటే ఇది లోకల్లోనే ఏదైనా ప్రాబ్లం అయినా మనం చేసుకోవచ్చు, తొందరగా సర్వీసింగ్ ఉంటుంది.
మీకు ఇంటికి వచ్చి చేయిస్తాడు. సామాన్యంగా పోవు, అవైతే జాక్ అయితే పోతాయి. ఎందుకంటే ఇప్పుడు కొత్త మిషన్ రిపేర్ వచ్చేసింది, అందుకని.
ఓకే. ఇప్పుడు ఉండే కాస్ట్ ఎంత ఇది? అదే.
ఇది కాస్ట్ వచ్చి 23,500 ఫైనల్. జాక్ వచ్చి 21,800.
విన్నారు కదండి, జాక్ 5, జాక్ 4 మిషన్లు, కొత్త మిషన్లు కూడా రిపేర్ వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నాయంట. ఇవైతే అంత తొందరగా రిపేర్ అయితే రావట్లేదని ఇదైతే కొంటున్నారు అందరూ. నాకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా 2 మిషన్లు ఉన్నాయండి. వాళ్ళు చెప్పారు, నేను కొనుక్కోవాలనుకుంటే జాక్ 4 మిషన్లు అవి కొనొద్దు, ఉషా మిషన్ కొనుక్కొని వాళ్ళు చెప్పినా కూడా లేదు నేను అదే కొంటామని నేనైతే షాప్కి అయితే వెళ్ళాను. వెళ్ళాక అక్కడ వానర్ కూడా నాకు చాలా వివరంగా చెప్పారనమాట, ఇది కొనుక్కుంటే ఫ్యూచర్లో బాగుంటుంది అని. మళ్ళీ ఒక 5-6 మంది ఇవే కొనుక్కుంటున్నారు, అందుకనే నేను కూడా ఇదే తీసుకున్నానండి. మనకి ఉషా మిషన్ అయితే మనకి లోకల్లోనే సర్వీసింగ్ ఉంటుంది, ఇంటికే వచ్చి బాగు చేసి ఇస్తారంట. అంత తొందరగా రిపేర్ రాదు. ఫ్యూచర్లో వచ్చినా కూడా వాళ్ళు ఇంటికి వచ్చి రిపేర్ చేసి మనకి ఇస్తారనమాట. ఓకేనా అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీ లైక్ అయితే నాకు చాలా అవసరం అనమాట. లైక్ చేయకుండా వెళ్ళొద్దు, లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి వీడియో నచ్చితే.